ఫుడ్ హ్యాబిట్స్ మారే ఒకప్పుడు అందరూ రైస్ తినేవాళ్ళు కొన్ని కొన్ని ప్రాంతాల్లో రాగి తినేవాళ్ళు కొన్ని కొన్ని ప్రాంతాల్లో జొన్నలు తినేవాళ్ళు కానీ ఫస్ట్ టైం మన నాయకుడు ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత అందరికి రైస్ ఇవ్వడం మొదలు పెట్టారు రెండు రూపాయల కేజీ బియ్యం వచ్చింది కరువు ప్రాంతాల్లో అప్పుడప్పుడే రైస్ తినడం ప్రారంభించారు కానీ ఈ రోజు వచ్చిన పరిస్థితులు మారాయి రైస్ ఎక్కువ తింటే డయాబెటీస్ వస్తుంది ఫుడ్ హ్యాబిట్స్ దీని వల్ల మారిపోతున్నాయి ఫుడ్ హ్యాబిట్స్ వాళ్ళు మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది మనిషి యొక్క ఆరోగ్యం మనం తినే తిండిపై మన అలవాట్ల పైన లైఫ్ స్టైల్స్ పైన ఆధారపడుతుంది అందుకే చాలా టెక్నాలజీస్ వచ్చి అవన్నీ నేను మళ్ళీ మాట్లాడతాను కానీ ఈ రోజు ప్రపంచం మొత్తం ఆహార పొలవాట్లు పెరిగి ప్రోటీన్ రిచ్ ఫుడ్ వెళుతున్నారు ప్రోటీన్ అంటే మీరంతా కూడా చికెన్ ఫిష్ లేకుంటే ఎగ్స్ మన మిత్రులు చెప్తున్నారు ఎగ్స్ డిమాండ్ తగ్గిందని కరెక్టే కానీ ఎడ్యుకేషన్ కూడా అవసరం కనీసం నేనైతే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఉండదు ఓన్లీ ఆమ్లెట్ ఉంటుంది అది నా లైఫ్ మొత్తం లైఫ్ స్టైల్ లో మార్చుకుందాం ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా మార్చుకుంటున్నాం ఒక పక్క ప్రోటీన్ అయిన తర్వాత ఇంకొక పక్క మీరు చూస్తే మిల్లెట్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి బ్యాలెన్సింగ్ కోసం ఇంకొక పక్కన ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ బాగా పెరుగుతున్నాయి ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి దీనివల్ల ఇప్పుడు మొత్తం ప్రపంచం అంతా కూడా ఆర్టికల్చర్ కి ఎక్కువ ప్రాధాన్యత వచ్చింది అందుకే నేను కూడా మొత్తం చేంజ్ చేస్తున్నాను ఆర్టికల్చర్ కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఈ రోజు మీరు చూస్తే నేను లాంగ్ బ్యాక్ ఆనాటి ప్రధానమంత్రి గారిని కన్విన్స్ చేసి వాజుపాయి గారిని మైక్రో ఇరిగేషన్ ఎట్టుండలో నేను ఒక రిపోర్ట్ ఇచ్చాను ఆ రిపోర్ట్ ఇప్పటికి కూడా మైక్రో ఇరిగేషన్ బైబిల్ మారిగా ఒక భగవద్గీత మారిగా దాన్నే ఫాలో అవుతున్నారు అందుకే నేను గర్వంగా చెప్పగలుగుతున్నా ఈరోజు ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా వీళ్ళు ఇవ్వలేదు మళ్లీ ఈ సంవత్సరం పికప్ చేశాం దేశంలో మైక్రో ఇరిగేషన్ కి నెంబర్ వన్ రాష్ట్రం ఏదంటే దానికి చిరునామా ఆంధ్రప్రదేశ్ పదహారు లక్షల హెక్టార్లు మైక్రో ఇరిగేషన్ పెట్టాం ఆటోమేషన్ పెట్టాం ఈ రోజు మీరు మైక్రో ఇరిగేషన్ వచ్చినాక ఆటోమేషన్ వస్తే యాప్ ద్వారా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆన్ చేస్తారు ఎంత టైం టైం నీళ్లు ఇస్తారు అవసరమైతే నీళ్లు కరెక్ట్ గా చెక్ చేసుకునే టెక్నాలజీస్ చేస్తున్నాయి టోటల్ మెకనైజేషన్ తో ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ నేను అందుకని అగ్రికల్చర్ లో అలైడ్ ఇండస్ట్రీస్ లో ఒక వినూత్నమైన ఆలోచనలు చేస్తున్నాం ఇవి చేస్తూనే లాజికల్ గా తీసుకోకపోవడం కోసం మళ్లీ ఫుడ్ ప్రాసెసింగ్ ఒక ప్రత్యేకమైన శ్రద్ద పెట్టి ఒక సెక్రటరీని దానికి పెట్టాం చిరంజీవులు ఇంతమంది ఆర్టికల్చర్ బాగా చేశాడు ఆయన్ని రోజు ఇన్ఛార్జి పెట్టి దీన్ని కూడా ప్రాధాన్యత ఇచ్చామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాం